తప్పించి ఏముండదు అనుకుంటున్నా. భారతీయ జనతా పార్టీలో అంత పెద్ద ఇష్యూస్ చేసుకునే అంత సీన్ ఏముండదు.
అవునా? అంటే మాటకు మాట అనడం అయితే అది వాస్తవం.
మాటకు మాట ఏమో ఆవిడేమీ దౌర్జన్యంగా ఏమనలా.
అదే. అవును.
ఇప్పుడు పార్టీని బలోపేతం చేయాలని సహజంగానే అంటాడు ఎవడైనా సరే.
హ్మ్. అవును. హ్మ్.
మనం బలంగానే ఉన్నామని కామన్గానే చెప్తారు, బలంగా ఉన్నాం ఇంకా బలపడాలని చెప్తుంది ఆవిడైనా సరే. దీని రెండింటిని కాస్త వక్రీకరించి కట్ చేసామనుకోండి, సోము వీర్రాజు పార్టీ బాగాలేదని చెప్పినట్టు, ఆయన ఏం బాగాలేదని చెప్పలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైంది ఆవిడ ఎవరి పేరో సజెస్ట్ చేసిందట.
అవును. అవును.
4-5 ప్రపోజల్స్ వస్తాయి పార్టీ అన్నాక, ఆ ప్రపోజల్స్లో అధ్యక్షురాలుగా ఆవిడ ఒక ప్రపోజ్ చేస్తే అధిష్టానం ఏం చెప్పిన వాళ్ళకి ఇచ్చిందట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆ దాంట్లో అటెండ్ అయినప్పుడు నువ్వు బాగా, నీకు అవకాశం లభించింది, బాగా చెయ్యయ్యా, పార్టీని బలోపేతం చెయ్యి అన్నాడట.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఈవిడ మాట్లాడేది ఏం మాట్లాడదు, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బాగా బలపడ్డాం మొన్న మనం ఇంకా బలపడాలని చెప్తుంది.
హ్మ్.
ఈ రెండు పరస్పర విరుద్ధంగా కాదు, రెండింటి కలిపి చూస్తే ఓ ఇదిగా ఉంటుంది.
అదే. హ్మ్. హ్మ్.
మామూలుగా చూస్తే ఎవరి మాట వాళ్ళదే, ఇద్దరి మాటలు నిజమే. పార్టీ బలం ఇంకా బలపడాల్సిన అవసరం చాలా ఉంది.
హ్మ్.
జనసేన కంటే బలపడాలా, బీజేపీ కంటే, తెలుగుదేశం కంటే బలపడాలా, వైసీపీ కంటే బలపడాలా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సోము వీర్రాజు ఉద్దేశం ఉంటుంది.
ఆ!
అదే సందర్భంలో ఆవిడ ఉద్దేశం ఏముంటుంది, ఆల్రెడీ మొన్న అంతకుముందుతో పోల్చుకుంటే ఏకంగా 8 స్థానాలు గెలిచాం, 3 పార్లమెంట్ స్థానాలు గెలిచాం, కాబట్టి ఇంకా బలపడ్డాం, ఇంకా బలపడాలని ఆవిడకుంటుంది.
కాపోతే ఇక్కడేంటంటే హ్మ్. అవును. హ్మ్. అవును. బలపడ్డాం కాబట్టి గెలిచాం. హ్మ్. అన్నారట. హ్మ్.
అంత మించి ఏముండదు ఇందులో.
కాకపోతే ఆమె ఇప్పుడు రాజమండ్రి ఎంపీ ప్లస్ అధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ అక్కడ అధిష్టానం దగ్గర ఆమె మాట నగ్గలేదు. ఒక జిల్లా అధ్యక్షుని.